శివాయ గురవే నమః, శ్రీమాత్రే నమః. రోడ్డు పక్కన చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునే సామాన్యులు కూడా మన ఛానల్ చూస్తున్నారు. తమకు మెయిల్ చేయడం రాకపోయినా ఇతరుల ద్వారా అడిగి మరీ మెయిల్ చేశారు. అధికారుల లంచాల కక్కుర్తి వల్ల వారి చిరు వ్యాపారాలు సాగటం లేదని, ఏ ఆధారం లేకుండా రోడ్డున పడాల్సి వస్తున్నదని ఆవేదన వ్యక్తం చేశారు. జీవితం నడి రోడ్డుపైన పడినప్పుడు ఎవ్వరికైనా ఒకే ఒక్క దిక్కు అమ్మ పాదాలు. అటువంటి వారు దగ్గరలో ఏదైనా అమ్మవారి ఆలయం ఉంటే అక్కడ కూర్చుని నిత్యం శుచిగా నూట ఎనిమిది సార్లు ఈ నామాన్ని జపించండి. మరి ఇతర పూజ అవసరం లేదు, నైవేద్యాల పని లేదు. మీకు వీలైతే శరీరం సహకరిస్తే ఒక పదకొండు ప్రదక్షిణలు చేసుకోండి. ఇలా ఇరవై ఏడు రోజుల పాటు జపిస్తే చాలు. ఖచ్చితంగా మీకు ఎటువంటి ఇబ్బందులు లేని జీవనాధారం తప్పక ఏర్పడుతుంది. ఇది నేను వారికి వ్యక్తిగతంగా తెలిపి సహాయం చేయడం జరిగింది. అమ్మ దయతో వారికి పద్దెనిమిది రోజుల్లోనే స్థిరమైన జీవనాధారం దొరికింది. వారికి తెలియజేసిన ఆ నామాన్ని ఇక్కడ మీతో షేర్ చేస్తున్నాను. ఓం నిరాధార నిరంజనాయై నమః. ఆధారం ఉన్న వ్యాపారం సరిగ్గా సాగని చిరు వ్యాపారులు లలితాదేవి ఫోటో ముందు కొంచెం కొంచెం కుంకుమ వేస్తూ ఒక వెయ్యి ఎనిమిది సార్లు ఈ నామం జపిస్తే చాలు. ఇలా తొమ్మిది రోజులు చేయాలి. మీకు వీలైనది నైవేద్యం పెట్టవచ్చు. బెల్లం, పటికి బెల్లం లేదా ఏదో ఒక పండు పెట్టవచ్చు. అమ్మవారి ముందు వేసిన ఆ కుంకుమను నిత్యం నుదుటిన ధరించండి. వ్యాపారం చక్కగా సాగుతుంది. ఇక మన సాధక సభ్యులకు నా మనవి ఏమిటంటే, ఆలయాల వద్ద కానీ ఇతర ప్రదేశాల్లో కానీ నుదుటిన బొట్టు ఉన్న మన హిందూ వ్యాపారుల వద్దే పూలు, పళ్ళు కానీ కాయగూరలు కానీ కొనండి. క్యూఆర్ కోడ్లో మరకల వెధవల పేర్లు ఉంటే కొనకండి. దేవుడికి ఇచ్చే పూలపై పళ్ళపై ఉమ్మి దానితో తుడిచి హలాల్ చేసి ఇస్తారు వెధవలు. తుపుక్ తుపుక్ అనేవాడు ఊసినవే తింటాం కొంటాం అంటే ఇంకా మీ కర్మ. కొన్ని వందల వీడియోలు వస్తున్నాయి వారు చేసే ఇలాంటి నీచమైన పనుల గురించి. అయినా ఇంకా మనం మారకపోతే చాలా కష్టం స్వాములు. ఒకటి నిలువాయను రెండు అడ్డమాయను అనే గొర్రెల వద్ద అసలు కొనకండి. వాడు అమ్మిన దాంట్లో దశమ భాగం ఈ మత మార్పిడి ముఠాలకే విరాళాలు ఇచ్చి ఆ పాపంలో మిమ్మల్ని కూడా భాగస్వాములను చేస్తాడు. జాగ్రత్త.
మన హిందూ చిరు వ్యాపారుల వద్ద దయచేసి గీచి గీచి బేరాలు అడగండి. వారేం ఐదు పది రూపాయలతోటి ప్యాలెస్లు కట్టుకోరు. మహా అంటే కడుపు నిండా తింటారు అంతే. డీమార్టుల్లో, సూపర్ మార్కెట్స్లో ఎంత స్టైల్గా బిల్లు కడతారో అంతే రాయల్గా చిరు వ్యాపారుల వద్ద కూడా కొని మీ రాయల్ స్టేటస్ చూపించండి. శాంభవే గురవే నమః. శ్రీమాత్రే నమః. స్వస్తి.